ఏయ్! ఎట్రా?
ఏమే?
పదివేలు ఉంటే ఈరా.
అబ్బా, నా దగ్గర నుంచి వచ్చిందా?
సరే, దేనికి అట్ట గేరుతున్నావు?
గజ్జు చేసినట్టున్నా.
గిజ్జ అట్ట గేరకూడదురా, అసింకంగా ఉంటదా.
మరి ఇంకేం చేయాలన్నా?
దాని ఆపరం ఉందా? కా ఇసుకెత్తుకో, జోలో పోసుకో, రుద్దో. బాగున్నదా?
సూపర్. నువ్వు నువ్వు భలే ఉన్నావు, నీకు ఎక్కడ తెలుసు ఈ ఐడియా?
నేను చేసేది కూడా అదే కదా.
నువ్వు పదివేలు అడిగినావు కదా, అక్కడ చూడేవా?
ఛ, ఫు. మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా తీర్చబడును. అలా లేని ఎడల మీరు ఇచ్చిన దక్షిణకి ఐదు రెట్లు రెట్టింపు తిరిగి ఇవ్వబడును. అబ్బా ఒరేయ్, మంచి ఐడియా వచ్చిందిరా. నువ్వు చూడు మరి యాక్టింగ్ చెయ్యి, తగ్గలేదని చెప్పేసి ఐదు వేలు రిటర్న్ అడిగి తీసుకునేద్దాం.
నిజమే, నాకు చూడలేదు కదా.
ఇప్పుడు వినిపిస్తుందా? ఇదేమేంటి పద. యో, నా గుండులో బాబా నువ్వేనా?
రేయ్, అది గుండులో బాబా కదరా, గుండు బాబా.
ఏదైతే ఏమన్నదిరా నా గుండులోది బొచ్చులేని దానికి.
ఎంతకు మీ సమస్య అంటే చెప్పండి రా.
స్వామి, మా ఒడుకు పుట్టు చూడు స్వామి, ఎలాగైనా నయం చేసు స్వామి.
అలాగే. నీలాంటి బాసినవరా?
నువ్వే కదా ఎట్టెట్టంటివా.
నేను అడిగిన దక్షిణంరా.
దచ్చినవా?
Your thinking.
ఈ పక్కయా?
హరే కృష్ణ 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 హరే హరే. బూతులు మాట్లాడడం మానేసాక ఎందుకు స్వామి నాకు ఇలాంటి బో
ఫీజురా ఫీజు.
డబ్బులంటీరా.
స్వామి, జబ్బు నయమైపోతే ఐదు వేలు తిరిగి ఇచ్చేస్తారు కదా.
ఏందబ్బా ఇది వినిపిది కదా అంటే డబ్బుల కోసం నాటకాలు వేస్తున్నాడు. చెప్తా చూడు బాబు, నీ వ్యాధి నయం అవ్వాలంటే ఈ తీర్థం తాగాలి.
అదే తీర్థం స్వామి?
నా మూత్రాశయం నుండి వచ్చిన నీటి బిందువు నాయనా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
యాంది ఒప్పుకున్నాయా?
చెప్పినాడు కదరా, అది ఉడొచ్చానే.
ఆ వచ్చా.
దీనిలో అల్లంతో పాటు అశ్వగంధ, ములేటి, తులసి ఇంకా ఏలకులు కూడా ఉన్నాయి.
బాబు, టేస్ట్ ఎలా ఉంది?
నీ అబ్బా, దాని టూత్ పేస్ట్ టేస్ట్ ఉండేదానికి తీర్థం అని చెప్పేసి వచ్చి తాగిపిస్తున్నావు కదరా.
చూసావా నాయనా, ఇది వినిపించిందంటే నీకు చెవులు పనిచేస్తున్నట్టే కదా.
దరిద్రుడా, మొత్తం ప్లాన్ అంతా జడగొట్టినా కదా.
సారీ నా, మళ్ళీ వద్దాంపా. అన్నా, ఈ గెటప్లు ఎలా ఉన్నా?
వావ్, ధనుష్ the మారి సినిమా చూసినావా?
ఆ చూసా.
దాంట్లో రోడ్లో పోలీసుతో ఫైట్ సీన్ ఉంటది.
ఆ,
ఆ పక్కన కుక్క పోతుంటది కదా, ఆ కుక్క మాదిరి కూడా.
యాందన్నా అంత మాట అన్నావా?
అంతగాక టైం అవుతుంది, పదమరా. ఇప్పుడు అన్న ఐదు వేలు సంపాదించేద్దారా.
ఇంతకుముందు చెవుడు అని చెప్పిన, ఇప్పుడు ఏం చెప్తావా?
నీకు మాటలు రావు.
వే తగ్గించుకుంటే మంచిది.
చూడనాయుడా, ముందు దాత స్వామీజీ అంటే ఈడు.
అవన్నీ నీకెందుకు రాడు పెట్టిరా.
నో ఉన్నా నువ్వా? నువ్వు నా సరుకు అనుకుంటానా సమ్మగం కదా.
యో సానా,
వీళ్ళంటి మళ్ళీ వచ్చారు. ఇంతకు ముందు ఇచ్చింది సరిపోలా, రోజు పెంచాల్సిందే.
మళ్ళీ ఇంకో సమస్య వచ్చింది స్వామి.
ఉమ్, ఉమ్. ఆ. ఆ. ఇప్పుడు చెప్పండి.
స్వామి, మా ఓడికి అరగంట నుంచి మాటలు రావడం లేదు స్వామి, ఎలాగన్నా నేను చేయండి స్వామి. ఇదిగో వెయ్యి రూపాయలు.
అవునా? దీనికి చాగల మలలేహ్యం తింటే నయమవుతది.
నన్ను చంపాలని చూస్తున్నారా?
ఏం కాదురా, తినేయిరా.
ఆహా, మహాప్రసాదం.
మాట్లాడు నాయనా.
ఓడికి మాట్లాడలేదంటే నువ్వు ఓడిపోయినట్టే. ఐదు వేలు ఇచ్చి.
నిజమే. హ్మ్. ఇక్కడ ఐదు వందలు పడిపోయింది. ఎవరిది నాయనా?
నాది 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 నాది.
నాది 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 నాది.
అర్రే, నీకు మాటలు వచ్చాయా?
ఇద్దరి పెదవా చేతుల దాకా వచ్చిన డబ్బు చెడగొట్టరు.
స్వామి, ఇదేం లేదు స్వామి, ఎంత గొప్ప వస్తుంది. థు, థు.
చెప్పాను కదా నాయనా, చాగల మలలేహ్యం అని.
స్వామి, తెలుగులో చెప్పండి.
అయ్యారా మ్యాక్ పెంటికలా.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
అంతా నీ వల్లే.
ఒరేయ్, నా ఫీజు ఇచ్చేసేళ్ళను రా.
నీకుంది నీకుంది నా కొడక, నీకుంది నీకుంది.
మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా తీర్చబడును. అలా లేని యెడల మీరు ఇచ్చిన దక్షిణకి ఐదు రెట్లు రెట్టింపు తిరిగి ఇవ్వబడును.